శరత్ గంగని ఇలా అడుగుతూ ఉంటాడు. జాను, నాకు ఒక విషయం తెలిసింది, ఇలా అడుగుతున్నానని ఏం తప్పుగా అనుకోకు. పాప బతికే ఉందని స్వామీజీ చెప్పారు కదా, మరి స్వామీజీ చెప్పిందంతా నిజమే అయినప్పుడు నీ పాప బ్రతికే ఉంటే తన గురించి ఏమైనా ఎంక్వైరీ చేస్తున్నావా, తన గురించి నువ్వు ఆలోచిస్తున్నావా అని చెప్పి శరత్ జాహ్నవిని అడుగుతాడు. ఆ మాట వినగానే జాహ్నవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శరత్ ఆ మాట అనేసరికి గంగ అయితే కంగారు పడుతూ అలా అక్కడే నిలబడి ఉంటుంది. ఇక శరత్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జాను, ఆ పాప ఒకవేళ బ్రతికే ఉంటే ఆ పాప ఎక్కడ ఉండి ఉంటుంది? ఒకవేళ ఆ పాప తన తండ్రి దగ్గరికే చేరిందంటావా? అదే నీ మాజీ హస్బెండ్ దగ్గరికి చేరిందని అంటావా? నీ హస్బెండ్ని ఒకసారి అడుగుతావా అని చెప్పి అక్కడ ఉన్న శరత్ గంగని అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకు శరత్ ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గంగ అయితే అలా చూస్తూ ఉండగా ఇంతలో శరత్ ఇలా అంటూ ఉంటాడు, లేదు జాను, ఆ స్వామీజీ చెప్పినవన్నీ నిజాలు అవుతాయని అన్నారు. అలా అయితే స్వామీజీ మాట ప్రకారం చూసుకుంటే ఆ ఆ పాప బ్రతికే ఉంటే ఆ పాప కోసం నువ్వు వెతుకుతూ ఉంటావు కదా, ఆ పాప ఎక్కడ ఉన్నట్టు? ఆ పాప ఎక్కడ ఉన్నా ఈ పాటికే నీకు ఫోన్ కాల్ వచ్చి ఉండాలి కదా, నీకు ఇంతవరకు తెలియదా? తెలిసి నాకు చెప్పలేదా? ఏంటి జాను, చెప్పు జాను, ఆ పాప గురించి నీకు తెలుసా? మీ హస్బెండ్ని ఏమైనా అడిగావా? మీ హస్బెండ్ ఎవరో చెబుతారా? నేనైనా అడుగుతాను. నీ మాజీ హస్బెండ్ ఎక్కడ ఉంటారు అని చెప్పి శరత్ గంగని గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక శరత్ అడిగిన ప్రశ్నలన్నింటికీ కూడా మౌనంగా ఉండిపోతుంది. అది చూసి శరత్ అయితే, నిన్నే జాను అడిగేది, చెప్పు, ఆ అమ్మాయి ఆ పాప ఎక్కడ ఉందో తెలుసుకోవాలని నీకు ఆరాటంగా ఉంది కదా, ఆ పాపను నువ్వు కూడా తీసుకురావాలనుకుంటున్నావు కదా, అసలు మీ హస్బెండ్ ఎవరు, ఎక్కడ ఉంటారు, మీ హస్బెండ్ దగ్గర ఏమైనా పాప ఉందేమో ఒకసారి తెలుసుకుంటావా అని చెప్పి శరత్ అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అసలు శరత్ ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నాడు, ఇలా అడగడానికి గల కారణం ఏంటి, శరత్కి ఏం తెలిసింది అని చెప్పి గంగ కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి శరత్ అయితే, ఇప్పటికైనా బయటపడు జాను, ఎలాగైనా సరే నిన్ను బయట పెడతాను, నిన్ను నా సొంతం చేసుకుంటానని చెప్పి శరత్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు.